తమ్ముడు, కిందేమో ఏసిర్రేంద్ర, సెల్ఫ్లు కడతారా ఆడ?
ఆ? కాదక్క.
ఆ,
అవి ఇప్పుడు దర్వాజా మీద, కిటికీల మీద పెడతారంట.
అయితే ఇగో ఆడొక్కటి ఉన్నది, ఇగో ఈడొక్కటి ఉన్నది, ఈడొక్కటి ఉన్నది. నిజంగా నేను పుట్టిన కాంచి ఇట్లా చూసుడు అయితే ఫస్ట్ టైం.
దాంట్లో మూడు ఉన్నాయి ఇంకా.
ఎందుకంటే మేము ఏ ఇల్లు కడుతుంటే చూడలేదన్నమాట. ఇంకా మేము ఇల్లు కట్టించుకుంటున్నాం కాబట్టి ఈ రోజు ఇప్పుడే చూస్తున్నాను నేనైతే. నిన్న కూడా చూడలేదు. ఆల్రెడీ అవి నిన్న వేసేసిర్రు.
నేను నిన్న చూసిన. నిన్న అందుకే గీయించి గీడికే గోడ కట్టి పోసిర్రు అంతే.
అవును, అయినా ఇది నేను ఇల్లు ఎక్కలేదు, చూడలేదు. నేను ఇప్పుడే చూసిన. అసలు షాక్ అయినా చూడంగానే, అసలు ఇది ఎందుకు ఇట్లా వేసిర్రు, ఈడ సెల్ఫ్లు వస్తాయేమో, మంచిగానే మా ఇంట్లో మూడు దిక్కులు ఉన్నాయి, ఆడపిల్లలు ఎక్కువ ఉన్నాం కదా, బట్టలు ఎక్కువ ఉంటాయి అనుకున్నా. కానీ కాదట, ఇది కిటికీల మీద పెడతారట. మా తమ్ముడు చెప్పిండు నాకు.